హైదరాబాద్లో bonalu స్టార్ట్ అయ్యి ఇప్పటికి దాదాపు ఒక 25 డేస్ అవుతుంది. హైదరాబాద్లో golconda bonalu అయిపోయినాయి 2 వారాలు. దాని తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి bonalu, లస్కర్ bonalu, ఇంకా మనకు ఇంకొకటి ఏముందంటే లాల్ దర్వాజా bonalu ఒకటి ఉంది. దానికి సంబంధించి హైదరాబాద్లో ప్రతి గల్లీలో అయితే bonalu జరుగుతున్నాయి. ఇక్కడ ఈరోజు బంజారాహిల్స్లోని మధురనగర్లో అయితే ఇప్పుడు bonalu జరుగుతున్నాయి. దానికి సంబంధించి అమ్మవారు ఊరేగింపుకు సంబంధించి ఇక్కడ అమ్మవారిని ముస్తాబు చేస్తున్నారు. ఘట్టానికి సంబంధించి ఇది ఘట్టంకి సంబంధించి బోనాలకు సంబంధించి మరిన్ని విశేషాలు అయితే ఇప్పుడు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. ఈ తెలంగాణ శివశక్తుల ప్రజలకు అందరికీ నా యొక్క శరణార్థులు. నా పేరు నీరజ్ అండి. మల్కాజ్గిరి నీరజ్ బోనం అంటారు. మా గురువు దయాకర్ స్వామి, జల్పల్లి దయాకర్ స్వామి అంటారు మా గురువు గారు. మేము ఎప్పుడు కూడా ఇట్లనే చేస్తుంటాం అమ్మవారికి bonalu ఘటాలు. మాకు ఇక్కడ నుంచి ఎన్నో టెంపుల్స్ నుంచి ట్విన్ సిటీస్లో ఎన్నో ఇన్విటేషన్స్ వస్తుంటాయి అమ్మవారి ఘటాలు ఎదుర్కోవడం అని చెప్పేసి, bonalu ఎత్తుకోమని చెప్పేసి ఇలా ప్రతి ఏడాది మేము చేస్తూ ఉంటున్నాము. ఈసారి మాకు ఇక్కడ బంజారాహిల్స్లో ఛాన్స్ వచ్చింది. మా సురేష్ అన్న, పోతరాజు సురేష్ అన్న ద్వారా మాకు ఈ ఛాన్స్ వచ్చింది అమ్మవారిని ఎదుర్కోవడము, అమ్మవారిని ఊరేగింపించుకోవడం మా అదృష్టం అనుకుంటా భావిస్తున్నాం.
మల్కాజ్గిరి నీరజ్ బోనంకు సంబంధించి వాళ్ళ గురువు అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి సార్ తోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అన్న.
చెప్పండి సార్, bonalu ప్రత్యేకించి ఇప్పటి వరకు 25 రోజులు అయిపోయింది మొత్తం హైదరాబాద్లో bonalu స్టార్ట్ అయ్యి. మీరు ఇది శివశక్తులుగా వీళ్ళకి ఏ విధంగా చేస్తుంటారు, bonalu ఏ విధంగా తయారు చేస్తుంటారు? ఇంకా మనకు ఉన్న అది laldarwaza bonalu ఉన్నాయి కదా హైదరాబాద్లో, ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఈ bonalu ఉంటే ఇంతవరకు మీరు ఏ విధంగా చేయబోతున్నారు సార్?
old city.
దీనికి అమ్మవారిని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు? ఇవన్నీ విశేషాలు.
ఇప్పుడు ఇది ఘటము, నల్లపోచమ్మ గుడికి ఘటం తీస్తున్నాము.
ఓకే
అయితే ఇక్కడ పోతురాజు సురేష్ అన్న అని మమ్మల్ని పిలిచిండు, వచ్చినాము, ఘటం తయారు చేసినాము.
ఓకే.
ఇప్పుడు కొద్దిసేపట్లో పోతురాజులు ఘటం ఊరి మొత్తం తిప్పి పోచమ్మ గుడికి తీసుకురాడ నిమజ్జనం చేస్తాం ఈ ఆషాఢంలో.
బోనం
ఇది పద్ధతి అనుకోగా సాంప్రదాయం, ఇప్పటిది కాదు, ఇది మాకంటే పెద్ద పెద్దోళ్ళ నుండి వచ్చిందనమాట. సంప్రదాయం పద్ధతిగా చేస్తున్నాము.
అమ్మవారు పుట్టింటికి వచ్చినట్టు ఈ ఆశ్రమంలో ప్రతి ఇంటి ఆడపిల్ల ఈ bonalu
ఎన్ని చేసారు సార్ ఇప్పటి వరకు అయినా బోనాల్లో హైదరాబాద్లో ఎన్ని ఈ సంవత్సరంలో?
సంవత్సరాలు ఈ సంవత్సరంలో ఓ 10-15 సార్లు ఎత్తుకున్నాం ఇప్పటికి.
10-15 సార్లు. ఏ ఏరియాలో ఎత్తుకున్నారు సార్?
గోల్కొండల, షేక్పేట, మా దగ్గర సికింద్రాబాద్లో మొన్న సరూర్ నగర్, ఇంకా కూడా ఇప్పుడు సైదాబాద్ ఉంది.
గోల్కొండలో, ఓకే, షేక్పేట్, సికింద్రాబాద్, సరూర్ నగర్.
రేపు మళ్ళీ పోతురాజులు పలారం బండి అవన్నీ రేపు సాయంత్రం మళ్ళీ తీస్తాం ఘటం గిటం మేము అక్కడ. ఇక ఎక్కడ వెళ్ళినా మా శిష్యులు వస్తారు, నేను కలిసి తీస్తాను.
అంటే ఘట్టం యొక్క ప్రాధాన్యత ఏంటి అసలు? ఇంతకు దాన్ని ఎలా ఏ విధంగా తీస్తారు, దానికి అమ్మవారికి ఏ విధంగా సమర్పిస్తుంటారు?
ఘటం అంటే ఒక వారం రోజుల ముందు కూర్చోబెట్టాలి లెక్కకైతే.
ఓకే.
ఆ టైం లేక మాకు ఈ రోజే పిలిచిరు కాబట్టి ఈ రోజే వేసి ఊరి మొత్తం తిప్పేసి గుడికి, నల్లపోచమ్మ గుడికి తీసుకుపోయి అక్కడ నిమజ్జనం చేస్తాం.
వారం రోజులు కూర్చోబెట్టంటే వారం రోజులు ఏం చేస్తారు?
అంటే ఒక రోజు ముందు గుడిలో కూర్చోబెడతాం ఘటం అనేది.
ఓకే.
వారం బోనాల రోజు ఊరేగింపు చేసి నిమజ్జనం చేయాలి.
కానీ ఇప్పుడు మనకు టైం లేదు కాబట్టి ఈరోజే చేసినాం ఇది.
ఒకవేళ వారం రోజులు పెడితే ఎలాంటి పూజలు నిర్వహిస్తుంటారు అక్కడ?
ఇప్పుడు గుడి లోపల మనం ఎట్లా రోజు ఎట్లా నైవేద్యం పెట్టి కొబ్బరికాయలు, దీపరాజనం ఇక అవన్నీ పెట్టాలి.
నిత్య పూజలు, అమ్మవారికి పప్పు బెల్లం.
దీపరాజనం అయితే డైలీ ఉండాలి, గండ దీపం అమ్మవారికి అట్లా చేయాలి.
ఘట్టం అంటే ఈక్వల్ టు బోనం అన్నట్టే కదా?
లేదు లేదు,
బోనం.
బోనంకు ఘటానికి వేరు.
ఘటం అంటే యాక్చువల్గా అమ్మవారు
ఘటం అంటే ఇది అమ్మవారి ఘటం, ఇది అమ్మవారిది.
ఆడవిళ్ళ రూపంలో ఇల్లు తిరుగుతుంది అమ్మవారు.
బోనం అంటే నైవేద్యం, అది అమ్మవారికి ఎక్కించే నైవేద్యం. ఇక అంటే ఇప్పుడు బోనంలో మనం అన్నము, పెరుగు, బెల్లం, పచ్చకూర, చింతపండు, ఉల్లిగడ్డ అవన్నీ. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో ఆషాఢంలో వానలు పడతాయి కాబట్టి మనము ఆకుకూరలు అవి తింటాము, దానికి పురుగు వచ్చి మనకు ఎన్నో అవి ఇబ్బందులు కాకుండా అని మనం చేసే బోనం అది. ఆషాఢంలో తొలి బోనాలు అట్లా చేసుకుంటే మనకందరికీ మంచిగా ఉండాలని అమ్మవారికి కొలుచుకుంటాం అన్నమాట. అది అట్లా
యాక్చువల్గా ఘటం అంటే అమ్మవారు మనకు ఒక ఆడవిళ్ళ రూపంలో. అయితే ఇల్లు అమ్మవారు తిరగలేదని చెప్పేసి అమ్మవారిని చిన్న రూపంలో, ప్రతిమ రూపంలో ఆ ఘటం అనేది అమ్మవారు స్థాపన చేసి పూలతో, పుష్పాలతో, వేప కొమ్మలతో అలంకరణ చేసి అమ్మవారిని తల మీద దాల్చుకొని ఇల్లు వాడవాడ గల్లి గల్లి అమ్మవారి ఇంటింటికి ఆడవిల్ల కాబట్టి అమ్మవారిని ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి సాకలతో అమ్మవారిని ఆహ్వానించి ఇంట్లోకి అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తుందని చెప్పేసి అమ్మవారికి పప్పు బెల్లాలు, చాకలు, అమ్మవారికి ఒడిబియ్యాలు పోయడంతో అమ్మవారి శాంతంతో ఊరు ప్రజలందరినీ చల్లగా చూస్తుందని చెప్పేసి ఈ ఘటం ఊరేగింపు అనేది అమ్మవారిని వారం రోజుల ముందు అమ్మవారిని ఊరేగింపిస్తారు.
అలంకరించి.
యాక్చువల్గా ఘటం అంటే అమ్మవారు వచ్చేసి ఆడపిల్ల మనకి ఈ కొత్తగా ఈ ఆషాఢంలో వచ్చేసి అందరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారి ఇంట్లో ఉండొద్దు, అమ్మగారింటికి రావాలని చెప్పేసి అమ్మవారు కూడా మన కూతురుతో సమానం. సో ఈ ఇంటింటికి నేను అందరికీ బిడ్డనే అని చెప్పేసి అమ్మవారు ఇల్లు నేను తిరగాలని ఆదేశంతో ఉంటుంది అమ్మవారు. సో ఆ విధంగా అమ్మవారిని ఇల్లు తిప్పాలని చెప్పేసి గ్రామంలో ఉన్న అమ్మవారి ఆలయం నుంచి గ్రామ పెద్దలందరూ కలిసి అమ్మవారిని ఒక ఘట రూపంలో తయారు చేసుకొని పూలతో వేపాకులతో రెడీ చేసుకొని అమ్మవారిని తల మీద దాల్చుకొని గల్లీ గల్లీ వాడవాడలు ఇంటింటికి అమ్మవారి శాఖ వెళ్ళి ఇంటింటికి అమ్మవారు వెళ్ళి అందరినీ పలకరించి అమ్మవారి శాఖ తీర్థ ప్రసాదాలు అమ్మవారు స్వీకరించుకొని అమ్మవారు మళ్ళీ ఆలయంలోకి వెళ్తుంది. ఇలా వారం రోజుల ముందు అమ్మవారు ఇలా ఘటస్థాపన చేసుకొని ఊరికి తిరుగుతుంది. అదే ఆఖరి చివరి రోజున అమ్మవారు బోనాలు జరుగుతాయి. ఆ బోనాల రోజు మళ్ళీ అమ్మవారు ఆషాఢంలో అత్తగారి పుట్టి ఆషాఢం ఎలా అయిపోతుందో అక్కడి నుంచి మళ్ళీ అత్తగారింటికి వెళ్ళినట్టు అమ్మవారు మళ్ళీ గర్భగుడిలోకి వెళ్ళిపోతుంది. ఊరంతా తిరిగేసి ఊరు పొలిమేర దగ్గరికి వెళ్ళినాక అమ్మవారు శాంతి ఇచ్చినాక అమ్మవారు శాంతికి గుమ్మడికాయ కొట్టేసి బలి చేసి అమ్మవారికి శాంతి చేసి సాక పెట్టేసి మళ్ళీ అమ్మవారిని యథావిధిగా ఏ స్థానంలో అయితే అమ్మవారిని తీసుకొచ్చి అదే విధిగా అమ్మవారిని యథావిధిగా తీసుకెళ్ళి ఆలయంలో ప్రతిష్టాపన చేస్తారు.